హలో అండి, అందరికీ నమస్కారం. మనమైతే ఇప్పుడు మనేరి అనే ఒక గంగోత్రికి పోయే ఒక బేస్ పాయింట్లో ఉన్నాం. ఇక్కడ చాలా బాగుంది, బోటింగ్ అన్నీ ఉన్నాయి. వీలైతే ఇది కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. లేకపోతే ఫస్ట్ ఇప్పుడు గంగోత్రి ధామ్కి వెళ్ళి దాని తర్వాత ఇక్కడ దీని చుట్టుపక్కల ఎలా ఉంది ఏం కదా చూద్దాం వీలైతే. ఓకే,
ఫస్ట్ అయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
చూసుకోవచ్చు మనం ఎక్కడ ఉన్నామో. బాగా వ్యూ బాగుంది కదా, కొండల మధ్యలో చాలా బాగుంది ఇక్కడ. బోటింగ్ చూడండి, మన బేస్ క్యాంప్ ఎదురుగా గ్రామీణ పంచాయతీ మనేరి మే ఆప్కా స్వాగత్ అంట. పంచాయతీ ఇదేదో లోపల కూడా చాలా బాగున్నట్టుంది, చూద్దాం చూడండి. దాదాపు మనకు 3-3.5 గంట సేపు జర్నీ అండి మనేరి టు గంగోత్రి. నా వెనక క్లైమేట్ చూసారు ఎలా ఉందో, బాబా సూపర్ కదా. చూడండి ఎంత చుట్టూరా కొండలే. నేను ఎంత వీడియో ఇది అప్లోడ్ చేయకూడదు అంటే జర్నీ వీడియో అప్లోడ్ చేయకూడదు అనుకుంటున్నాను, కానీ అంత అద్భుతంగా ఉంది క్లైమేట్ అయితే ఇక్కడ, సూపర్ అసలు. ఇంకా ఎట్లయితే ఇంకా మొత్తం వీడియో అప్లోడ్ చేసేస్తా ఇది, అంటే జర్నీది కానీ మొత్తం చాలా వరకు అప్లోడ్ చేసేస్తాను, వీలైతే చూడండి అంతే. నిజం అంటే అండి నా ఫోన్లో ఎంత క్లారిటీ ఉందో తెలియదు కానీ ఇక్కడ మాత్రం చాలా బాగుంది. చూస్తే మన కళ్ళతోనే చూడాలి, సూపర్ క్లైమేట్ అసలుకి.
చాలా బాగుంది నిజంగా, అంటే చాలా చాలా బాగుంది. ఓ అబ్బో, వ్యూ ఎంత ఉందో, ఎంత లోపలికి ఉందో, కిందకు ఉంది అసలు. మనమైతే గంగోత్రి దగ్గరికి వచ్చేసాం అనమాట. ఇక్కడ పార్కింగ్ కోసం టికెట్స్ అయితే కలెక్ట్ చేస్తున్నారు చూడండి.
2 కిలోమీటర్స్.
ఇప్పుడైతే మనం గంగోత్రి ధామ్లో దిగినాం. ఇంకా ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి. నా చుట్టూ అసలు క్లైమేట్ చూపిస్తా చూడండి, ఏముందో అసలుకి, సూపర్తో ఉంది అసలుకి, సూపర్తో ఉంది కదా. ఇది చూడండి, ఎవరన్నా నడవలేని వాళ్ళు ఉంటే పెద్దవాళ్ళకి వీళ్ళకి ప్రతి ఒక్కటి ఉపయోగిస్తున్నారండి బాగా. ఇంకా ముందుకు వస్తే ఎదురుగంతా మంచి అండి. వాళ్ళంతా రాని చూడండి సార్, మంచు పర్వతాలు ఎలా ఉన్నాయి అసలుకి, సూపర్. ఇక్కడ చెక్ పోస్ట్ ఉంది, చెక్ పోస్ట్ దాటిపోవాల మనము, చూపిస్తా పదండి. జారే బండి జారినట్లు వెళ్ళిపోతున్నారు వాళ్ళు. వచ్చామండి మనం గంగోత్రి ఎంట్రన్స్ పాయింట్కి. క్రౌడ్ మాత్రం మామూలుగా లేరు, చూడు ఒకసారి. Token distribution centre, get for token for queue. మళ్ళీ యాత్ర రిజిస్ట్రేషన్ పాస్ లేకపోతే అసలు లోపలికి కూడా అలౌ చేయడం లేరు. ఇది ఖచ్చితంగా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ ఉత్తరాఖండ్ బస్ స్టాండ్లో ఎక్కడైనా తీసుకోవచ్చు మీరు. ఇక్కడ ఆఫ్లైన్లో కూడా. గంగా నీళ్ళు ఈ ట్యాంక్లో పట్టుకొని ఇంటికి తీసుకొని పోతారు చాలా మంది. చూడండి, గంగా నీళ్ళు ఇక్కడ నుంచి తీసుకొని పోతారు ఎంతోమంది. ఇక్కడ బాగా నీట్గా ఉంటాయి గంగా నీళ్ళు. ఇంకా ఇక్కడే కదా స్టార్టింగ్ పాయింట్. ఇప్పుడే మనకి యాత్రా పాస్ అయితే చెక్ చేస్తారు. ఇప్పుడే మనం వెళ్ళిపోదాం లోపలికి. వెళ్ళిపోదాం పదండి. ఇంకా నాయక చిన్న చిన్న షాపులు ఇక్కడ బాగున్నాయి కదా.
గంగోత్రి ధామ్ చూసారండి, ఎంతమంది జనాలు ఉన్నారు. చుట్టూతల షాపే మొత్తం. చూడండి ఇక్కడ పుట్టి ఎంత స్పీడ్తో వస్తున్నాయి నీళ్ళు అసలుకి, చాలా స్పీడ్ అసలుకి. ఇక్కడ ఏదో ఇల్లు ఉన్నట్టుంది, ఏదో ఇల్లు హే. లోపలికి దూర బాబా బాబా చూడండి అసలుకి, బాబా బాబా సామాన్యంగా లేదు అసలుకి. మీకు స్థల పురాణం తెలుసు కదా దీని గురించి. ఇక్కడే భగీరథుడు శివుడి కోసం తపస్సు చేసి వాళ్ళ పూర్వీకుల పాపాలు పోగొట్టడం కోసం ఇక్కడ ఎన్నో ఏళ్ళు తపస్సు చేసి, కొన్ని వందల ఏళ్ళు తపస్సు చేసి ఇక్కడ శివుని కోసం తపస్సు చేసి గంగాదేవిని భూకి తెప్పించాడు. ఆ ప్రదేశం ఇక్కడే. ఆ శివుడు ఆ గంగాదేవి నీళ్లు పైనుంచి ప్రవాహం, పైనుంచి ఆకాశం నుంచి పడితే తట్టుకునే శక్తి భూమికి లేదని చెప్పి శివుడే ఇక్కడికి వచ్చి తన జటాజూటంలో బంధించేస్తాడు. ఇక్కడ నుంచి చిన్న వదులుతాడు. చెప్పులు ఇక్కడే వదిలేసేయాలండి మనము, చెప్పులు వదిలేయడానికి ఇక్కడ. ఇంకా ఇదే ఎంట్రన్స్, ఇంకా మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి ఇంకా కొద్దిగా దూరం అంతే. పోదామా ఇంకా చెప్పులు వదిలేసి. ఓకే, చెప్పులు పెట్టడానికి టోకెన్ కూడా ఏం లేదండి, ఫ్రీనే. జస్ట్ ఊరికే మనం అక్కడ పెట్టేసి రావడమే. ఇంకా పోదాం మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి. ఇదిగో ఇక్కడ ఫ్లవర్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. ఇదిగో ఇది మెయిన్ ఎంట్రన్స్. జై గంగా మాత. ఇదిగో ఇక్కడే ఉంది మెయిన్ టెంపుల్. అంటే మనం ఇలా వెళ్ళాలి. ఇదే సరేనా, ఇలా పోదాం. జానేక నీళ్ళల్లో వదిలేకి, గంగామాతలోకి వదిలేకి ఇవి నీళ్ళు, పువ్వులు అన్నీ ఆ నీళ్ళల్లో వదిలేకి ఇవన్నీ. చూడండి లొకేషన్ ఎలా ఉంది అసలుకి. ఇక్కడ కొన్ని పుణ్యస్నానాలు ఆచరించి ఇంకా వెళ్ళిపోతారండి. ఇక్కడ నుంచి ఫస్ట్ ఇక్కడ స్నానం చేసి ఇక్కడ నుంచి మనం దర్శనానికి, ఇక్కడే మనం స్నానం చేసి గంగా నది దగ్గర ఇక్కడ నుంచి మనం దర్శనానికి వెళ్తాం. ఫస్ట్ ఇక్కడ స్నానం చేసి వెళ్తాం. అందరం చేయాలనుకున్న వాళ్ళు చేస్తారు అంతే, అందరు చేయాల్సిన అవసరం ఏం లేదు.
ఇదిగో ఇక్కడే గంగా నది. ఏం చెప్పాలంటే ఇక్కడ నుంచే అసలుకి గంగా నది ఈ భారతదేశంలో లేని అన్ని మినరల్స్ ఈ నదిలో ఉన్నాయి. అంత కాశీలో ఇక్కడ బాగా నీట్గా ఉన్నాయని, కాశీలో ఎంత దరిద్రంగా ఉన్న నీరు, కానీ ఆ నదిలో ఉన్న మినరల్స్ ఇంకా ఎక్కడే కానీ లేవు. ఏ నదిలో కూడా లేవు. అన్ని మినరల్స్ ఉన్నాయి ఈ యొక్క నదిలో. అది అక్కడ ఆ మంచు కొండల్లో అలాగ పుట్టి ఇలాగ వస్తుంది. ఇలా ఇదెంతో ఎట్లో ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇట్లా చిన్నగా స్టార్ట్ అయింది ఇదే. బట్ జనాలు అయితే ఫుల్ ఉన్నారండి. చూడు ఒకసారి ఎంతమంది ఉన్నారో కదా, చాలామంది ఉన్నారు, చాలా చాలా మంది ఉన్నారు అసలుకి. ఇదో నది చూపిస్తా చూడు, చూడండి గంగా నది ఎలా ఉందో. ఇక్కడ అందరూ ఫస్ట్ స్నానాలు చేస్తారు మామూలుగా. ఇక్కడ స్నానాలు చేసి దర్శనానికి వెళ్తారు. చూపిస్తా, దగ్గర వెళ్ళి చూపిస్తా చూడండి. ఇదిగో దగ్గరకు వచ్చాము, ఇక్కడే చూడండి. మీరు చూసుకుంటే అండి, మన పెద్దలు అనేవాళ్ళు గంగ లేని దేశం ఒక దేశమా అని. అంత ప్రాముఖ్యత ఇచ్చారు మన పెద్దలు దీనికి. అంతేకాకుండా గంగా నదిలో స్నానం చేసిన ఎంతో పుణ్యం అంటారు. మనం కరెక్ట్ ఆ గంగా నది జన్మించిన స్థలంకే వచ్చాము. చాలా అదృష్టం కదండి. చూసుకోవచ్చు నీళ్ళు ఎలా వెళ్తున్నాయి, ఎంత స్పీడ్ వెళ్తున్నాయో. మనం ఎలాగో స్నానం చేయలేదు కాబట్టి ఇట్లా నీళ్ళు కొద్దిగా అట్లా జస్ట్ ఊరికే తల మీద చల్లుకుందాము. జస్ట్ నామకే వాచే లేదు, ఖచ్చితంగా ఇలా చల్లుకోవాలి. చల్లగా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి నీళ్ళు. అట్లే మంచు కొండలు చూస్తున్నాయి కదా, చాలా చల్లగా ఉన్నాయి, చాలా చాలా చల్లగా ఉన్నాయి. ఈ ముసలి వాళ్ళు ఎట్లా స్నానం చేస్తున్నారో ఏమో నాకు అర్థం కాలే. నిజంగా నేను కొంచెంసేపు నీళ్ళల్లో కాలు పెట్టుకుని కాలు అసలు పని చేయలేదు, అంత చల్లగా ఉన్నాయి. వీళ్ళు ఎట్లా స్నానం చేస్తున్నారేమో నాకు అర్థం కాలే. పదండి ఇంకా వెళ్దాం, దర్శనం చేసుకుందాం. ఇంకా ముఖ్య ఇది చూడండి, ముఖ్య స్థాన్ గంగా ఘర్ అని ఉంది. అంటే గంగా నది యొక్క ముఖ్య స్థానం అని వస్తుంది చూడండి. ఇదిగోండి, ఇక్కడ కానీ చేస్తున్నారు స్నానాలు. ఇక్కడ బాగుంది అక్కడికంటే ఇక్కడ బాగా చేయొచ్చు స్నానాలు. అవును చూడండి ఒకసారి, ఈజీగా ఉంది ఇక్కడ. ఇక్కడ బాగా సింపుల్గా క్లైమేట్ కానీ చూడండి, కొండలు, చెట్లు. ఇక్కడ చూడండి శ్రీ గోషా మందిర్ అట, ఆ వినాయక స్వామి చూద్దాం రండి. వినాయకుడు, వినాయకుడు శుభం లభం సుబ్బు లభ, ఇద్దరు భార్యలు వినాయకుడు, వినాయకుడు ఇద్దరు భార్యలు. మన ఈ పక్కనే గంగా శ్రీ జై శ్రీ గంగే, గంగామాత ఒక గుడి అనేది ఇక్కడ చూద్దాం ఇది కూడా. ఓకే, ఇప్పుడు గంగా సరస్వతి, ఇటు పక్కన ఇంకో స్వామి ఎవరో ఉన్నారు చూడండి మీరే. ఆ మహాకాళి అమ్మవారు, ఇదిగో సింహం మీద కూర్చొని ఎలా ఉందో.
చూసారండి గంగా నది పుట్టినిల్లు ఇక్కడే స్టార్ట్ అయ్యేది గంగా నది ఫస్ట్. ఇది జీవనది. జీవనది అంటే సంవత్సరం మొత్తం పొడవునా, సంవత్సరం పొడవునా పారేది జీవనది. ఇక్కడ ఇది పుట్టి ఇక్కడ నుంచి డైరెక్ట్గా బే ఆఫ్ బెంగాల్ బంగాళాఖాతంలో కలుస్తుంది ఇక్కడ పుట్టి. బాగుంది కదా చూడండి ఒకసారి. బ్యాక్గ్రౌండ్ సరిగ్గా లేకపోవచ్చు, సరిగ్గా కనపడలేదు, నువ్వు ఒకసారి చూడండి బండి నీట్గా చూపిస్తాను. ఇదిగోండి, ఇదో ఇక్కడే పుట్టేది. అలా మంచు కొండల్లో పుట్టి చిన్నగా చూడండి, ఇంత చిన్నగా స్టార్ట్ అయ్యి పెద్ద నది, పెద్ద నదిలా ప్రవహిస్తుంది, దారలా ప్రవహిస్తుంది ఇక్కడ పుట్టి. మన పితృదేవులకి ఇక్కడ పిండం అంటారు, ఇక్కడ పెడతారు, పిండం పెడతారు ఇక్కడ పితృదేవతలకి. గంగా నది ఉన్న చోట ఎక్కడైనా పెట్టచ్చండి. గంగా నది అంటే అంత పవిత్రమైన నది ఇంకా నాకు తెలిసినంత వరకు భారతదేశంలో తెలియదు. ఇక్కడే అండి శివుడు ఇక్కడ తన జటాజూటంలో అన్ని గంగామాతని బంధించింది ఇక్కడే. ఇదే అండి మెయిన్ గంగామాత దర్శనం చేసుకునే టెంపుల్ ఇక్కడే, మెయిన్ టెంపుల్ ఇక్కడే. ఇక్కడ లోపల వెళ్దాం సరేనా? చూడండి, ఇదో ఇలా పైకి వెళ్ళాలి. ఇదిగో మందిరం ఇలా అంటే పక్కనే భగీరథ తపస్సు చేసిన ప్రదేశం ఇక్కడే ఉంటుంది. వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగో భగీరథుడు ఇక్కడే తపస్సు చేసింది అండి.
చూశారు కదండి, ఇది ఆ స్థలం.
Side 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 దర్శనం కూడా అయిపోయింది. ఇక్కడే భగీరథుడు తపస్సు చేసింది గంగామాతకి. గంగామాత కోసం శివుడు తపస్సు చేశారు ఇక్కడ. ఇక్కడే చూడు బాగుంది కదా, చాలా పవిత్రమైన ప్రదేశం అండి ఇది. ఇంతకుముందు మనం వచ్చినప్పుడు ఫుల్ జనాలు ఉంటారు, ఇప్పుడు చూడండి ఎవరు లేరు, బాగుంది కదా. ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా చాలా. శివుడు శివపార్వతులు చూడండి ఇలా ఎంత బాగున్నాయి పెయింటింగ్స్ అన్ని. ఇదిగో భగీరథుడు గంగామాత ఇలా ఇక్కడ నుంచి ఇట్లా. ఇదిగో పెయింటింగ్స్ ఎంత బాగా చెప్పారు చూడండి. ఎలాగా భగీరథుడు ఎలా వెళ్తే గంగామాత కూడా అలాగే వెళ్ళింది. అంటే గంగా ఎక్కడ ఎట్లా వెళ్ళాలో తెలియదు కదా, భగీరథుడు ఎట్లా చూపిస్తే అట్లా వెళ్ళింది దావా, అంతే. చూడు
ఈ యొక్క స్థల పురాణం మొత్తం ఇక్కడ పెయింటింగ్స్లో చాలా బాగా వేశారనిపించింది అండి. మీకు ఎలా ఉందో చెప్పండి ఒకసారి.
ఇవన్నీ ఇంకా మిగతాటివన్నీ ఇవన్నీ పిండ ప్రదానాలు చేసే ప్రదేశం ఇదంతా. ఇదిగో ఇక్కడే వాళ్ళ పితృదేవతలకి ఇక్కడ నుంచి ఇక్కడ అర్పణం ఇస్తారు. ఇక్కడ నుంచి ఎంతమంది ఉన్నారు. క్యూ అయితే చాలా పెద్దగా ఉందండి ఇక్కడ. క్యూ చాలా పెద్ద క్యూ ఇక్కడ, ఇది చాలా పెద్ద క్యూ. ఇదంతా క్యూవే.
చూసుకోవచ్చండి, ఇదంతా కంకర. మనం రోడ్డు యొక్క నిర్మాణానికి ఉపయోగిస్తాం చూడండి, అదే. ఇవన్నీ నదిలో వచ్చే రాళ్ళే. ఇవన్నీ ఇట్లా చేస్తారని నాకు ఇప్పుడే తెలుసు. ఎంత కష్టం కదండి వీళ్ళకు. చాలామంది ఉన్నా మాకు దర్శనం అయితే ఎంతసేపు పట్టలేదండి, జస్ట్ హాఫ్ అన్ అవర్ పట్టింది అంతే. ఒకసారి నా చుట్టూ చూసుకోవచ్చు ఎంతమంది ఉన్నారు అసలుకి, చాలామంది ఉన్నారు. ఇదిగో టెంపుల్ దగ్గరికి వచ్చేసాం మనం. ఇంకా కరెక్ట్ మనం గర్భగుడి ఎదురుగానే ఉన్నాము. ఒకసారి చూసుకోవచ్చు చూడండి.
చూసారండి, ఎదురుగానే ఉంది. ఎంతోమందికి ఇక్కడ రావాలని ఉంటుంది, ఒక డ్రీమ్ అనమాట ఎంతోమందికి.
మన గర్భగుడిలో వీడియో తీసుకోవడానికి అలో ఉండదండి. ఇదిగో అలాగే ఉంటుంది దేవత అక్కడ, గంగామాత. ఇక్కడ ప్రదక్షిణకు వచ్చి ఇక్కడ కొద్దిసేపు కూర్చొని వెళ్ళొచ్చండి మనము. ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి.
మన దర్శనం అయితే అయిపోయిందండి ఇప్పుడే, చాలా ఈజీగా అయిపోయింది. జస్ట్ 1.5 అవర్లో అయిపోయిందండి, చాలా బాగుంది. ఓకే, కిందకు పోదాం ఇప్పుడు మనం. ఓకే, కిందకు పోయి మిగతా చూద్దాం. ఓకే,
పక్కన ఇంకో గుడి ఉంది కదండి, అక్కడ కానీ శివుడు ఉన్నాడు. చాలా బాగుంది ఇక్కడ కూడా. ఖచ్చితంగా
మనకి శివాలయం అని ఉంది కానీ ఇక్కడ వినాయకుడు ఉన్నాడండి. గుడి ఆర్కిటెక్చర్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉందండి.
గుడి యొక్క ఆర్కిటెక్చర్ కూడా కొద్దిగా చాలా వెరైటీగా ఉందండి. ఇక్కడ చూపిస్తా చూడండి, చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. మనం ఆగస్ట్ ఎండింగ్ అలా వచ్చినాం అనుకో, ఇక్కడ మంచు తప్పితే ఏది ఉండదండి, మొత్తం మంచుతో కప్పబడిపోతుంది కూడా. ఇంకా మనం టిఫిన్ చేసి వెళ్ళిపోదాం పోదండి. ఇంకా
చూడు వస్తుంటే ఈ పెయింటింగ్ అప్పుడు ఎంత బాగుంది చూడండి ఒకసారి. పెయింటింగ్ చాలా బాగుంది కదా. ఓం నమ శివాయ.
చూసుకోవచ్చండి, ఈ క్లైమేట్కి ఆ పెయింటింగ్స్ ఎంతో బాగున్నాయి. చుట్టూరా గ్రీనరీ మొత్తం ఆ పెయింటింగ్స్ చాలా బాగా కనబడుతున్నాయండి ఇక్కడ.
చివరికైతే మనం పొద్దున వచ్చిన ఎంట్రన్స్ పాయింట్ అయితే ఇదిగో వచ్చేసాము. ఇంకా ఎంట్రన్స్ పాయింట్కి వచ్చేసాము, ఇంకా వెళ్ళిపోవడమే. వీడియో దీని తర్వాత ఆపేస్తున్నా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంతవరకు చూసారంటే నచ్చిండొచ్చు, లైక్ చేసి షేర్ చేయండి video. Okay, thanks everyone for watching.